Welcome to Studio N Telugu. Guntur Ambedkar భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ మాట్లాడారు.
ఎంపీగా ఉన్నారు, నాకు ఊహ తెలిసిన నాటి నుండి మీరు రాజకీయాల్లో ఉన్నారు. మీరు పెద్ద వ్యక్తిగా, ఒక పెద్ద సామ మన సామాజిక వర్గానికి ఒక పెద్ద దిక్కుగా మీ వంతు పాత్ర మీరు పోషించడానికి మీరు సిద్ధపడితే మీతో కలిసి నడవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి చెప్పి కూడా హర్షకుమార్ అన్నకి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, నా మాలా మాదిగా సోదరులందరూ కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకుడుగా, ఒక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమం నుంచితో పాటు పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే కారంచేడు ఘటన నుంచి విద్యార్థి దళిత విద్యార్థి నాయకత్వంలో పాల్గొనడం వలంగా, చుండూరు సంఘటన నుంచి విద్యార్థి దశలో పత్తి పద్మారావు గారి నాయకత్వంలో ముందుకు నడిచిన వలంగా ఈ రోజు ఈ సమాజంలో ఉండబడినటువంటి దళితులను చూస్తూ ఉంటే గౌరవ పెద్దలు కాన్షీరామ్ గారు తొంభై నాలుగులోనే ఆంధ్రప్రదేశ్ నుంచి తిరిగిపోతూ మాలా మాదిగల మధ్య ఉండబడిన ఆ వ్యత్యాసాన్ని ఆ రోజు గమనించిన ఆయన భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో దళితులకు రాజ్యాధికారం అనేది కనుసూపు మేరలో కనపడుతుందని చెప్పని ఒక దార్శనికుడైనటువంటి కాన్షీరామ్ ముప్పై సంవత్సరాల క్రితమే చెప్పాడు. ఈ రోజు మళ్ళా ఆ పరిస్థితులు కూడా మనం ఒక్కసారి చూసుకుంటే ముప్పై ఏళ్ళ తర్వాత రిజర్వేషన్ల చుట్టూ మనం మాట్లాడుకుంటూ, రిజర్వేషన్ల చుట్టూనే మనం కొట్లాడుకుంటూ, రిజర్వేషన్ల చుట్టూనే మనం ముందుకెళ్తున్న క్రమం చేయడానికి మీతో కలిసి నడవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదన్నా, అలా కలిసి నడవకపోతే, సమస్యను పరిష్కరించుకోకపోతే మాలా మాదిగల మధ్య ఈ సమస్య మరింత అగాధంగా మారితే, అది ఈ జాతులు మొత్తం కూడా ఈ జాతులు కలయిక విఘాతంగా మారితే భవిష్యత్తులో మాలా మాదిగలు కలిసి ఉండేటువంటి పరిస్థితి రాకుండా పోతుంది. కనుక దానిని ఆపాల్సిన బాధ్యత మాలా మాదిగలు ఒక రకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. సుప్రీం కోర్టు తీర్పు వచ్చిన తర్వాత మా మాల సోదరులు ఒక రకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇవి ఎక్కడికి వెళ్ళింది అంటే ఒక్క మాటలో చెప్పాలంటే రెండు కులాల మధ్య తీవ్రమైన అగాధం ఏర్పడే ప్రమాదం, రెండు కులాల మధ్య పూడ్చరాని నష్టం జరిగేటువంటి ప్రమాదం కళ్ళకు కొట్టినట్టు కనపడతా ఉంది. ఈ క్రమంలో రెండు కులాలు మాలామాదిగలు అన్నదమ్ములమనే విషయం మరచి రెచ్చగొట్టుకునే ప్రయత్నాలు కనపడతా ఉన్నాయి. ఈ రెచ్చగొట్టుకుంటే భవిష్యత్తులో వర్గీకరణ జరగాలని ముప్పై ఏళ్ళ పాటు మాదిగలు వర్గీకరణ అమలు నిలుపుదల చేయాలని ఇంకొక ముప్పై ఏళ్ళ పాటు మాలలు రోడ్లు ఎక్కితే నాకు తెలిసి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కలల కన్నా రాజ్యాధికారం అనేది దళితులకు కనుచూపు మేరలో కనపడకుండా పోయే ప్రమాదం ఉందన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా నా సోదర మాల సామాజిక సంబంధించినటువంటి పెద్దలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దామాషా ప్రకారం అమలు జరగాల్సిన రిజర్వేషన్ వచ్చేటప్పటికీ అది వన్ పర్సెంట్ అయినా టూ పర్సెంట్ అయినా జనాభా నిష్పత్తిని దృష్టిలో పెట్టుకుని రిజర్వేషన్లు కేటాయించడానికి అవకాశం ఉంటుంది కనుక ఆ కేటాయింపులో మాదిగలతో పాటు మాదిగ ఉపకులాలతో పాటు మాలా మాల ఉపకులాలు కూడా తీవ్రమైన అన్యాయం జరిగేటువంటి ప్రమాదం ఉంది కనుక అలా కాకుండా జనాభా దామాషా ప్రకారమే జరపాలని చెప్పని చెప్పని కూడా మేము సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ రోజు జిల్లాల యూనిటీ కంటే మాకు ఉండబడిన అనుమానాల అపోహలు ఏంటంటే కొన్ని జిల్లా పోస్టులు ఉంటాయి, డిఎస్సి లాంటి జిల్లాలో సెలెక్ట్ అవుతాయి, జోనల్ పోస్టులు ఉంటాయి, స్టేట్ పోస్టులు ఉంటాయి. వీటితో పాటు విద్యా నియామకాలకు వస్తే ఇంజనీరింగ్ నియామకాలు, లేదంటే డాక్టర్ నియామకాలు, మెడికల్ నియామకాలు, ఈ నియామకాలన్నీ కూడా జిల్లా కేంద్రంగా అంటే జిల్లా యూనిట్గా అంటే ఏ విధంగా సాధ్యమవుతుందో అర్థం కాని అయోమయ స్థితిలో, సంక్షోభ స్థితిలో మాదిగ జాతి ఉంది కనుక వాటన్నిటిని కూడా నివృత్తి చేయాల్సిన అవసరం, వాటన్నిటిని కూడా ప్రక్షాళన చేసి వాటన్నిటిని కూడా సరిచేసి ఏ విధ ఏ విధానాలతోటి ఏ విధితోటి ముందుకెళ్తారో కూడా రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉందని కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, జిల్లా పోస్టులైనా జోనల్ పోస్టులు, స్టేట్ పోస్టులు ఆధారంగా జరిగేటప్పటికీ వాటిని జిల్లా యూనిట్గా అనేటప్పటికీ అనేక రకాలుగా నష్టపోవడానికి మాదిగ మాదిగ కులాలు నష్టం జరగడానికి అవకాశం ఉంది కనుక అలా కాకుండా ఎస్సీ వర్గీకరణను స్టేట్ యూనిట్గా గతంలో ఏ విధంగా అయితే అమలు చేశారో, ఉషా మెహ్రా కమిషన్ నివేదిక ఏ విధంగా చెప్పిందో, రామచంద్ర కమిషన్ నివేదిక ఏ విధంగా చెప్పిందో ఆ కమిషన్ నివేదిక ఆధారంగానే జనాభా దామాషా ప్రకారమే ఎవరి వాటా వాళ్ళకు చెందే విధంగా వర్గీకరణ అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పని చెప్పని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇకపోతే.